ఇలా పట్టుకుని కూర్చోవాలా?
కాపాడుకోవాలి అని చెప్పాలన్నమాట.
గుండు పట్టుకుని కూర్చోవాలా రిసెప్షన్‌లో?
గుండె పట్టు కూర్చోవాలన్నమాట. స్టంట్ వేయాలంటే కనుక ఈ లోపు ఆడంటాడు ఆల్రెడీ గుండె నొప్పి వచ్చిందని మాకు ఇంటిమేట్ చేయలేదు వీళ్ళు కాబట్టి తప్పు అంటాడు ఇన్సూరెన్స్ వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఎందుకు అప్పీల్ చేయలేదు అన్నది ఈయన వివరణ ఇచ్చి దానికి రాష్ట్ర ప్రభుత్వం అప్రూవల్ పెట్టి అక్కడ ఉన్నటువంటి ఇన్సూరెన్స్ హెడ్ క్వార్టర్కి పంపిస్తే వాళ్ళు ఓకే చేస్తే అప్పుడు ఈయన చేస్తాడు.
అది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ లోపు ఈయన గుండె ఉంటుందా లేదో తెలియదు, మనిషి ఉంటాడో లేదో తెలియదు.
అదే గదా! అదే గదా!
పాయింట్ ఏంటంటే నాకు అర్థం కాంది, ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీకి 300, 500, 1000 కోట్లు ఖర్చు పెడతారు కదా, 3 నెలల ముందు ఇస్తారట.
హ్మ్. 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 ఇగ ప్రతి కుటుంబానికి 2500 అన్నారు కదా!
ఈ 3 నెలల ముందేదో తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్కే వేయచ్చు కదా.
ప్రీమియం. అదే కదా! హ్మ్.
2,500 కోట్లు, 2,500 రూపాయలండి.
వేల రూపాయలు ఒక కుటుంబానికి ప్రీమియం.
ఎన్ని కుటుంబాలు?
హ్మ్.
1,50,00,000 కుటుంబాలు.
హ్మ్. అవును. హ్మ్.
1,50,00,000 ఇంటూ 2,500 ఎన్ని వందల కోట్లు అవుతుంది?
హ్మ్.
ఈ డబ్బులు నువ్వు 3 నెలల ముందు కాకుండా ఏ నెలకు ఆ నెల డాక్టర్లకు వేసేస్తే దన్నం పెట్టి చేస్తారు కదా వాళ్ళు పని, దన్నం పెట్టి చేస్తారు వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకు వద్దంటున్నావు నువ్వు?
అదే కదా! హ్మ్.
ఇన్సూరెన్స్తో వచ్చే సమస్య. నేను 2009 10వ సంవత్సరం 2010లో నాకు జర్మనీకి వెళ్ళినప్పుడు శాలరీ 1 lakh అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఇయరు మనకి ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఎట్లాగో అన్నటువంటి పాయింట్ దగ్గర హౌసింగ్ లోను, ఇన్సూరెన్సెస్, పిల్లల స్కూల్ ఫీజులు అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి నేను హెల్త్ ఇన్సూరెన్స్ కడతానే ఉన్నా.
అవును. హ్మ్.
ఇన్ని సంవత్సరాలలో 3 సార్లు నాకు ప్రాబ్లం వచ్చింది.
హ్మ్. క్లెయిమ్ చేసుకున్నారా? హ్మ్.
ఆ టైంకి ఇది అడిగితే వాడు ఏదో ఒక సాకు పెట్టి రిజెక్ట్ చేశాడు.
హ్మ్. అవును.
మళ్ళీ నా దగ్గర 4 ఇన్సూరెన్సులు ఉన్నాయి, 4 కడతా నేను, ఒక్క దాంట్లో క్లెయిమ్ కాల, ఏదో ఒక వంక పెడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను బెడ్ మీద పడుకున్నోడిని, నేను దానికి ఏం సమాధానం చెప్తే వెళ్ళి అడిగి
హ్మ్. హ్మ్. అవును. అవును.
వాడు ఏదో ఒక ఇది ఈ మీరు కట్టిన ఈ డబ్బుల్లో ఈ ఇన్సూరెన్స్.